మేషరాశి వారు పొరపాటున కూడా మార్చి నెల రెండు వేల ఇరవై ఐదులో ఈ తప్పులను అస్సలు చేయకండి, ఇక ప్రాణాల మీదికి వస్తుంది. ఈ వీడియో ఎక్కడున్నా సరే మీరు తప్పకుండా చూసేటటువంటి ప్రయత్నం చేయండి. మేషరాశి వారు రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. మీకు ఉన్న ధనమంతా పోయి పేదవారిగా మారేటటువంటి అవకాశం ఉంది. ఏడు తరాల వరకు మిమ్మల్ని దరిద్రం అనేది వదలనే వదలదు. మరి మార్చి నెలల్లో మేషరాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడనటువంటి ఆ మూడు తప్పులు ఏమిటి? ఇక ఉన్న ధనమంతా పోయి ఈ రాశివారు పేదవారు అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మేషరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి? అలాగే మార్చి నెలలో తులారాశి వారు గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఇలాంటి ఎన్నో విషయాలను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ మేషరాశి జాతకులు అలంకార ప్రియులు. ఇక ఈ రాశికి చెందిన వ్యక్తులకు ఎత్తుకు పై ఎత్తులు వేయడంలో నేర్పులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. అదేవిధంగా మేషరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలకు అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టినటువంటి వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యేటటువంటి అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో తమ లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారని చెప్పుకోవాలి. వీరికి మార్చి నెల చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే ఈ మార్చి నెలలో అనేక ప్రధాన గ్రహాల యొక్క రాశిచక్ర మార్పులతో కొన్ని రాశుల పరిస్థితుల్లో మార్పు ఉండే పరిస్థితి కల్పిస్తుంది. గ్రహాలు ప్రతి నెల కూడా వాటి రాశిని అలాగే నక్షత్రాన్ని మారుస్తూ ఉంటాయి. దీంతో రాశిచక్రంలోని వివిధ రాశి జాతకులకు వారికి వారి యొక్క గ్రహాల బలాలను అనుసరించి ప్రత్యేకమైనటువంటి ఫలితాలను సిద్ధింపచేస్తాయి. అయితే మార్చి మాసంలో రాశిచక్రంలోని కొన్ని రాశుల వారు అద్భుతమైనటువంటి ప్రయోజనాలను పొందుతున్నారు. ఆర్థిక పరంగా, వ్యాపార పరంగా అభివృద్ధి చెందడం, ఊహించని ధనలాభం కలగటం ఇలాంటివి చూస్తారు. ఇది ఇలా ఉండగా ఈ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో అనేక గ్రహాలు, నక్షత్రాలు రాశి సంచారం చేయబోతూ ఉన్నాయి. ఈ నెలలో మొత్తం నాలుగు గ్రహాలు వాటి స్థానాల్లో మార్పులు చేసుకోబోతున్నాయి. ఇక ఈ మార్చి మాసంలో నాలుగు గ్రహాల యొక్క సంచార గమనాన్ని పరిశీలించినట్లయితే గనుక శని భగవానుడు మేషరాశి వారికి ఐదవ ఇంటిలో సంచరిస్తున్నారు. అలాగే ఆరవ ఇంటిలో మీనరాశిలో రాహు సంచరిస్తున్నారు.
అలాగే పన్నెండవ ఇంటిలో కేతువు సంచరిస్తున్నారు. అదేవిధంగా ఏడవ ఇంటిలో గురువు సంచరిస్తున్నారు. ఇక వీటితో పాటుగా ఈ రెండు వేల ఇరవై ఐదులో వస్తున్నటువంటి గురు శుక్ర మౌఢ్యులు కూడా మేషరాశి వారికి ప్రధానమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాయి. అయితే ఈ గ్రహస్థితులను బట్టి పరిశీ పరిశీలించినట్లయితే మేషరాశి వారికి మార్చి మాసంలో ఉద్యోగం, వ్యాపారం, విద్య, కుటుంబం, ఆరోగ్యం, అలాగే ఆర్థిక జీవితంలో చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి మార్చి నెలలో వ్యక్తిగత జీవితం వచ్చేసరికి వీరి యొక్క వ్యక్తిగత జీవితంలో చాలా రకాల మార్పులు అనేవి వస్తాయి. మేషరాశి వారికి ఈ సమయం చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలి. మీకు ప్రతి ఒక్క పనిలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అలాగే మీ యొక్క కోరికలు కూడా నెరవేరే రోజులు రాబోతున్నాయి. మీరు ఆర్థిక పరంగా బలపడతారు. ఈ మాసంలో మీరు చాలా స్ట్రాంగ్గా తయారవుతారు. మీ కుటుంబంలో ఆనందం వెల్లువిరుస్తుంది. అలాగే మీరు అనారోగ్యం నుండి బయటపడతారు. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. భూమి లేదా వాహన కొనుగోలు చేయాలనే ప్రయత్నాలు కూడా నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు పై స్థాయి అధికారుల సహాయం లభిస్తుంది. గతంలో మీకు నిలిచిపోయిన డబ్బులను ఈ సమయంలో తిరిగి పొందుతారు. మీరు పూర్వీకుల ఆస్తిని కూడా పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు దక్కనున్నాయి. అలాగే ఈ టైంలో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలను పొందబోతున్నారని గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాల సంచారం మేషరాశి వారికి ఈ మాసంలో బాగా కలిసి రాబోతుంది. ఆ దిశ వైపుగా మీరు అడుగులు వేస్తే ఇంకా మంచి మంచి ఫలితాలను మీరు మీ జీవితంలోకి చవిచూస్తారు. అలాగే మీరు ప్రతి పనిని విజయవంతంగా సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. అలాగే మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో విదేశాలలో జాబ్ వచ్చినటువంటి అవకాశం కనిపించింది. కాబట్టి మీరు గనక ఈ దిశగా ప్రయత్నాలు చేసి చూడండి, మీకు ఈ మార్చి నెలలో ఖచ్చితంగా సక్సెస్ అనేది లభిస్తుంది. ఇకపోతే మీకు వివాహమైన వారితో ఎవరైనా ఎంతో కాలంగా సంతాన ప్రాప్తి కలగడం లేదని బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వారికి ఈ మార్చి నెలలో మంచి సంతానం కలిగేటటువంటి అవకాశం ఉందనే చెప్పుకోవచ్చు. అదేవిధంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అలాగే మార్చి నెల అంతా కూడా మేషరాశి వారికి ప్రతి పనిలో ఊహించని అద్భుతమైన లాభం కలుగుతుంది. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు సిద్ధమవుతున్న వారికి ఈ నెలలో శుభవార్తలు అందుతాయి. శ్రమకు లోటు అనేది ఉండదు. విద్యార్థులు విద్యా జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. ఈ నెలలో ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఉద్యోగ వ్యాపార రంగాలలో ఉన్న వారికి ఈ సమయం కాస్త అనుకూలంగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కొత్తగా ఉద్యోగం పొందుతారు.
సమాజంలో మీకు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకు ప్రతి పనిలోనూ అదృష్టం కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, ఆర్థికంగా అలాగే కెరియర్ పరంగా మేషరాశి వారికి అంతా బాగుంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే మేషరాశి వారు గుర్తుపెట్టుకోండి, ఈ మార్చి నెలలో మీరు పొరపాటున కూడా ఈ మూడు తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు కాదని ఈ తప్పులను చేశారనుకోండి, మీ దగ్గర ఉన్న ధనమంతా పోతుంది. మీరు పేదవారుగా మారేటటువంటి అవకాశం ఉంది. అలాగే మీకు ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదిలిపెట్టదు. కాబట్టి లక్ష్మీదేవి మీ నుంచి దూరం అవుతుంది. మరి మార్చి మాసంలో మేషరాశి వారు అస్సలు చేయకూడని ఆ తప్పులు ఏమిటి? ఉన్న ధనమంతా పోయి పేదవారుగా అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే మేషరాశి వారు ఎటువంటి విధి విధానాలను పాటించాలి అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మార్చి మాసంలో మేషరాశి జాతకులు పొరపాటున కూడా చేయకూడని ఆ మూడు తప్పుల విషయాలు వచ్చినట్లయితే, మేషరాశి వారు మార్చి నెలలో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని పొగరుగా ఉండకూడదు. తల పొగరుతో ఎవరిని దూషించకూడదు. కంటికి కనిపించిన ప్రతి ఒక్కరిని చిన్నచూపు చూడకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే, ఎవరైతే మీకు కష్ట సమయంలో ఆర్థికంగా మద్దతుగా సపోర్టుగా ఉంటారో అటువంటి వారిని మీరు ఎప్పుడూ కూడా మీ మాటలతో అస్సలు బాధ పెట్టకూడదు. మీకు సహాయం చేసిన వారు ఆపద సమయంలో డబ్బు కోసం మీ ఇంటి గుమ్మం తొక్కితే వారికి చీ అవతలికి పొమ్మని చీదరించుకోకూడదు. మీకు వీలైనంత సహాయం చేయండి, కానీ వారిని ఆ రకంగా మాట్లాడి ఆ భావంతో చూడకూడదు. ఇక మూడవది, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని అనవసరమైన ఖర్చులు అస్సలు చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవిని మీరు అవమానించినట్లు అవుతుంది. కాబట్టి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టకూడదు. మద్యపానం, జూదం, ధూమపానం వంటి అలవాట్లకు బానిసై డబ్బులను లెక్క చేయకుండా విచ్చలవిడిగా ఖర్చు చేయకూడదు. అవసరం ఉంటేనే తప్ప డబ్బును పొదుపుగా వాడాలి. లేదంటే డబ్బును అనవసరంగా ఖర్చు చేస్తే కనుక లక్ష్మీదేవికి మీ పైన కోపం వస్తుంది. మీ ఇంటి నుంచి ధనలక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఉన్న ధనం అంతా పోయి మీరు పేదవారు అవుతారు. ఏడు తరాల వరకు దరిద్రం మిమ్మల్ని వదలదు. కాబట్టి మార్చి మాసంలో మేషరాశి వారు పొరపాటున కూడా ఇప్పుడు మేము చెప్పినటువంటి ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మేషరాశి వారు ఎటువంటి విధి విధానాలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సర్వసంపదలకు అభినేత్రి లక్ష్మీదేవి. ఆమె కరుణా కటాక్షాలు లేకపోతే ఎంతటి గొప్పవారైనా సరే దరిద్రుడిగా జీవించాల్సిందే. ఆ చల్లని తల్లి అనుగ్రహం కలిగితే గనుక అక్షరం ముక్క రానివాడు కూడా అష్టైశ్వర్యాలను అనుభవిస్తాడు. ఆ తల్లి యొక్క ఇష్టం అందుకు తగ్గట్లుగా నడుచుకుంటే ఆ లక్ష్మీదేవి యొక్క కృపతో హాయిగా జీవించవచ్చు. మరి అందుకు ఏం చేయాలి అంటే కనుక, మీ ఇంట్లోకి ఆ లక్ష్మీదేవి రావాలన్నా, మీ ఇల్లు సిరి సంపదలతో తూగాలన్నా లక్ష్మీదేవి రావడానికి ఉండవలసిన అనుకూలమైన వాతావరణం మీ ఇంట్లో ఖచ్చితంగా ఉండి తీరాలి. అప్పుడే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి మన ఇంట్లోకి రావాలంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇంట్లో ఎక్కడా కూడా బూజు, దుమ్ము, ధూళి లేకుండా చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాంటి ఇంట్లోకి ఆ మహాలక్ష్మీదేవి రావడానికి ఇష్టపడుతుంది. అదేవిధంగా ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేయరో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి ఇష్టపడదని వేద పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సానుకూలత అనేది వ్యాపిస్తుంది. కుటుంబ సభ్యులకి చిరాకు పోయి ప్రశాంతత ఉంటుందని చెబుతున్నారు. అలాగే మీ ఇంట్లోకి ధనం, మనశ్శాంతి అన్నీ కూడా రావాలంటే మీ ఇంటి ప్రధాన గుమ్మం లక్ష్మీదేవికి నచ్చినట్లుగా ఉండాలని ఇంటి ప్రధాన ద్వారం ముందు కొన్ని శుభ్రమైన ఏర్పాట్లను చేసుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఇష్టంగా వస్తుందని చెబుతున్నారు. ఉదయాన్నే మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు శుభ్రంగా చేసుకుని నీటిని చల్లుకొని తర్వాత ముగ్గు వేసి గడపకు పసుపు పూసి కుంకుమ బొట్లతో అలంకరిస్తే గనక లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందని, తద్వారా లక్ష్మీదేవి ఇష్టంగా ఇంట్లోకి వస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక ముఖ్యంగా ఏ ఇంట్లో అయితే స్త్రీలు ఎప్పుడూ కూడా రోధిస్తూ ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి అస్సలు ఇష్టపడదు. కాబట్టి ముఖ్యంగా ఏ ఇంట్లోనూ స్త్రీలు రోధించడం అంత మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కాబట్టి స్త్రీలు ఎప్పుడూ కూడా ఇంట్లో కలకలలాడుతూ సంతోషంగా, ఆనందంగా, చలాకీగా తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లోకి ధనలక్ష్మీదేవి వచ్చి తాండవిస్తుందని, వారికి అదృష్టం కలిసి వస్తుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లో మనశ్శాంతికి కొదువ ఉండదని చెబుతున్నారు. చూశారు కదా మార్చి నెలలో మేషరాశి వారి పరిస్థితులు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో. అలాగే మీరు పొరపాటున కూడా చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటో, ఇంట్లో ధనం పోయి పేదవారు అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, మేషరాశి వారు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.